సంగారెడ్డి జిల్లా మెగ్యానాయక్ తండా హత్య కేసులో సంచలన విషయాలు వెలుగులోకొచ్చాయి. కూతురుతో చనువుగా ఉంటున్నాడనే కోపంతో దశరథ్ అనేటువంటి వ్యక్తిని హత్య చేశాడు ఆమె తండ్రి. 5 రోజుల తర్వాత దశరథ్ మృతదేహం లభ్యమైంది. ఈదుల్ తండా శివారు అటవీ ప్రాంతంలో దశరథ్ శవాన్ని ముక్కలు ముక్కలుగా నరికాడు నిందితుడు గోపాల్. పోలీసులకు ఒకచోట కాలు, ఒకచోట చెయ్యి లభ్యమైంది. హత్య చేసిన తర్వాత పోలీస్ స్టేషన్లో లొంగిపోయాడు గోపాల్ అనే వ్యక్తి. సంగారెడ్డి జిల్లా మెగ్యానాయక్ తండా హత్య కేసులో సంచలన విషయాలు వెలుగులోకొచ్చాయి. కూతురుతో చనువుగా ఉంటున్నాడనే కోపంతో దశరథ్ అనేటువంటి ఒక వ్యక్తిని హత్య చేశాడు ఆమె తండ్రి. 5 రోజుల తర్వాత దశరథ్ మృతదేహం లభ్యమైంది. ఈదుల తండా శివారు అటవీ ప్రాంతంలో దశరథ్ శవాన్ని ముక్కలు ముక్కలుగా నరికి పారేశాడు నిందితుడు గోపాల్. పోలీసులకు ఒకచోట కాలు చెయ్యి లభ్యమైంది. హత్య చేసిన తర్వాత పోలీస్ స్టేషన్ కి స్వయంగా వెళ్లి లొంగిపోయాడు నిందితుడు.